హలో అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో అయితే ఎండాకాలం వచ్చింది కదా, అందుకోసం అయితే మజ్జిగ మిరపకాయలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను, చల్ల మిరపకాయలు. అందుకోసం అయితే ఒక పెద్దగా ఉన్న గిన్నెలో వాటర్ వేసుకొని బజ్జీ మిరపకాయలు అయితే మార్కెట్ నుండి ఫ్రెష్గా తెచ్చినవి ఇలా వాష్ చేసి అయితే ఒక గిన్నెలో వేసిస్తున్నాను. ఇలా వాష్ చేసుకొని ఒక గిన్నెలో పెట్టేసుకున్న తర్వాత ఈ వాటర్ అంతా కూడా పారబోసేయాలి. పారబోసిన తర్వాత అందులోనే పెరుగు తీసుకోవాలి. నేను ఒక పెరుగు ప్యాకెట్ మీద మళ్ళీ హాఫ్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను అనమాట. అంటే 3/4 కేజీ వరకు పెరుగు అయితే తీసుకున్నాను. 2 కేజీస్ మిరపకాయలు ఉన్నాయి.
కొంచెం.
ఉప్పు ఎక్కువగా వేసుకోవాలి, కల్లుప్పు వేసాను నేను. ఈ మజ్జిగ మొత్తం పెరుగంతా కూడా మజ్జిగలాగా పలుచగా అయ్యేలాగా ఫస్ట్ ఇలా గిల్ల కొట్టుకున్న తర్వాత ఇందులో వాటర్ అయితే వేసుకోవాలి. మనకి ఎలా అంటే మిరపకాయలు మునిగేంత వరకు అనమాట. మిరపకాయలు మనమే ఎంత తక్కువ వేసినా మజ్జిగలో పైకి తేలుతాయి కదా, అలా తేలకుండా ఉండడం కోసం ఏం చేయాలన్నది వీడియో చివరి వరకు చూస్తే మీకే అర్థమైపోతుంది. మంచిగా ఉప్పుగా ఉండే చల్ల మిరపకాయల కోసం అయితే ఇలా బజ్జీ మిరపకాయలకు ఘాట్లు పెట్టేసుకొని గింజలు తీయకుండా ఇలా మజ్జిగలో వేసేసుకోవాలి. మనం మిరపకాయలు డైరెక్ట్గా వాష్ చేసాం కాబట్టి డైరెక్ట్ ఇప్పుడు వేసేసుకుంటే సరిపోతుందన్నమాట. మజ్జిగ అనేది కొంచెము పెరుగు పుల్లగా ఉండేలాగా చూసుకోవాలి. అయితే ప్యాకెట్ పెరుగు అనేది పుల్లగా ఉండదు కదా, అందుకోసం అని చెప్పి నేనైతే మిరపకాయలు మజ్జిగలో 2 డేస్ వరకు ఉంచాను. ఇక్కడ చూసారు కదా, ఒక ప్లేట్ పెట్టి దాని మీద రోల్ పెట్టి ఇలా పెడితే మిరపకాయలు అనేవి మజ్జిగలో మునుగుతాయి అన్నమాట. చూసారు కదా, మజ్జిగ మిరపకాయలు అయితే పట్టేసింది. మజ్జిగ పట్టేసిన తర్వాత మిరపకాయలు కలర్ చేంజ్ అయ్యాయి కదా, అంటే నేను 2 డేస్ వరకు మజ్జిగలోనే ఉంచేసాను. ఇప్పుడు థర్డ్ డే రోజు అయితే మిరపకాయలన్నీ తీసి చిల్లుల గిన్నెలో పెట్టేశాను. ఇలా కొంచెం కొంచెం మజ్జిగ లోపల ఉన్నది మనకి పోవాలి కదా, వడపోసినట్టుగా ఉంటుంది కదా, అందుకోసం అనేసి గిన్నెలో పెట్టిన తర్వాత మజ్జిగ అంతా కూడా కారిపోయిన తర్వాత ఇప్పుడు బేషన్లో వేసి పైన ఎండకైతే పెట్టానన్నమాట. ఒక 4 డేస్ అయితే ఎండలో పెట్టాను నేను. మంచిగా గలగల అనేలాగా క్రిస్పీగా వచ్చేలాగైతే వేగిపోయాయి. ఇంకా ఆయిల్లో ఫ్రై చేసి అయితే నేను ఫ్రై చేసింది క్లిప్ అయితే మిస్ అయిందనమాట. అందుకోసము ఆల్రెడీ ఫ్రై చేసినవి చూపించేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.